Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. మా ఇంటి పూజ నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. శ్రావణ మాసం అనగానే మనకు పండగలా ఉంటుంది కదండి. ఈరోజు ఫస్ట్ శుక్రవారం కాబట్టి నేనైతే ఈ విధంగా చేసుకున్నాను పూజ. అమ్మవారికి చిట్టి గాజులతో అష్టోత్తరం, అలాగే రవ కేసరి ప్రసాదం. నేనైతే సింపుల్గా ప్రసాదం వండి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి చిట్టి గాజులతో అయితే అష్టోత్తరం చేసుకున్నానండి. ఈరోజు పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. శుక్రవారం పూజ. అలాగే నేనైతే ప్రతి శుక్రవారం కూడా కూరాడు కుండకు కూడా పూజ చేసుకుంటానండి. కూరాడు కుండకు కూడా దీపం పెట్టుకొని అలాగే చిట్టి గాజులతో అష్టోత్తరం చదువుకున్నాను. మనం ప్రతి శుక్రవారం కూరాడుకు కూడా పూజ చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే మంచిది. ఈరోజు పూజ అలాగే అమ్మవారి పాట, మా ఇంటి తులసమ్మ పూజ. మా ఇంటి తులసమ్మ అండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి అలాగే అమ్మవారి పాట ఒకటి పాడి వినిపిస్తానండి. శ్రీలక్ష్మీదేవి కర్పూర హారతి అండి. మనం అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు ఈ విధంగా మంగళహారతి ఇచ్చేటప్పుడు పాడుకునే పాట. కర్పూర మంగళహారతి శ్రీలక్ష్మీదేవికి, క్షీరాబ్దిలోన జన్మించిన సిరుల తల్లికి. కర్పూర మంగళహారతి శ్రీలక్ష్మీదేవికి, క్షీరాబ్దిలోన జన్మించిన సిరుల తల్లికి. కమలాసిని వై విరజిల్లు కమలలోచని, కలిమలములను తొలగించు కల్పవల్లి. కమలాసిని వై విరజిల్లు కమలలోచని, కలిమలములను తొలగించు కల్పవల్లి. కర్పూర మంగళహారతి శ్రీలక్ష్మీదేవికి, క్షీరాబ్దిలోన జన్మించిన సిరుల తల్లికి.
యశస్వినిగా వసుధలోన వెలుగు తల్లికి, ఆహ్లాదనిగా అందములుకు ఇందువదనకు. యశస్వినిగా వసుధలోన వెలుగు తల్లికి, ఆహ్లాదనిగా అందమొలుకు ఇందువదనకు. తుషారహరధవల వర్ణరూపిణి రావే, హరిధామ వామ భాగ హృదయ ఆదిలక్ష్మికి. తుషారహరధవల వర్ణరూపిణి రావే, హరిధామ వామ భాగ హృదయ ఆదిలక్ష్మికి. జయ విజయములు కలిగించే విష్ణు పత్నికి, అష్టైర్ అష్ అష్టైశ్వర్యములందించే అష్టలక్ష్మికి. జయ విజయములు కలిగించే విష్ణు పత్నికి, అష్టైశ్వర్యములందించే అష్టలక్ష్మికి. కర్పూర మంగళహారతి శ్రీలక్ష్మీదేవికి, క్షీరాబ్దిలోన జన్మించిన సిరుల తల్లికి. కర్పూర మంగళహారతి శ్రీలక్ష్మీదేవికి, క్షీరాబ్దిలోన జన్మించిన సిరుల తల్లికి.